కోవిడ్-19 నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇంటర్ సిలబస్ తగ్గించాలన్న నెపంతో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో పాటు సామాజిక ఉద్యమకారుడైన జ్యోతిరావు పూలే జీవిత చరిత్రలను పాఠ్యాంశాల నుండి తొలగించడం సరైంది కాదని, వెంటనే వాటిని పాఠ్యాంశాల్లో చేర్చాలని కోరుతూ ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో బుధవారం రోజున నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు ఇంటర్ సిలబస్ నుండి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో పాటు సామాజిక ఉద్యమకారుడైన సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాల నుండి తొలగించడాన్ని తప్పుపడుతూ ఉపాధ్యాయ సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. ఈ సందర్భంగా బీసీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వికృతి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, కరోనా మహమ్మారి సందర్భంగా పాఠశాలలు, కళాశాలలు నడవలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం సిలబస్ను కుదించాలనుకోవడం ఉపాధ్యాయ సంఘాలు స్వాగతిస్తున్నాయని, కానీ అదే సమయంలో ఇదే అదనుగా భావించి ఇంటర్ పాఠ్య పుస్తకాల నుండి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు జ్యోతిరావు పూలే, పెరియార్ రామస్వామి, నారాయణ గురు లాంటి సామాజిక ఉద్యమకారుల చరిత్రలను తొలగించడాన్ని వ్యతిరేకిస్తున్నామని, వెంటనే వాటిని సిలబస్లో చేర్చాలని అన్నారు. లేనట్లయితే ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. కార్యక్రమంలో తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కట్కూరి ముఖేష్, ఉపాధ్యాయులు సుజాత తదితరులు ఉన్నారు.